శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించి.
కొంత సమయం కేటాయింపు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్
స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు
సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన చిత్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయటంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
స్వచ్ఛాంధ్ర.
ఏదైతే స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రతీ నెల మూడో శనివారం నాడు ఈ పరిసరాలన్నీ శుభ్రపరచడం, అలాగే ఈరోజు ముఖ్యంగా ఈ సాటర్డే థర్డ్ సాటర్డే ఏంటంటే ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఇచ్చిన పిలుపు మేరకు ఈ దేవాలయం పరిసరాల్లో ఈ ప్లాస్టిక్ నిషేధం మీద వచ్చే భక్తులందరికీ అవగాహన కల్పించడం, ఈ పరిసరాలన్నీ క్లీన్ చేయడం, అలాగే మా దేవాలయంలో ఉన్న షాపుల్లో వెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ ప్లాస్టిక్ అన్నది నిషేధించాలని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. సైనేజ్ బోర్డ్స్ కూడా మనం ముఖ్యమైన ప్రదేశాల్లో ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే కింది భాగంలో ఉన్న కొండ దిగువనున్న షాపుల వాళ్ళు కూడా అవేర్నెస్ కల్పించి ఈ ప్లాస్టిక్ అన్నది కొండ మీదకి రాకోకుండా చేయడానికి మా ప్రయత్నం చేస్తాం.